నా పేరు శ్రీనివాస్ గౌడ్, మాది రాళ్లపేట. మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయినాక మేము ఈ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కార్యదర్శి అంటే పట్టించుకోక మేము ముగ్గు పోసుకున్నాం. ముగ్గు పోసుకుంటే తర్వాత వచ్చిండు, తిట్టిండు, ఆల్రెడీ బూతులు తిట్టిండు, అంతే వెళ్ళిపోయింది. అయినా కానీ మేము పట్టించుకోలే. పట్టించుకోకపోతే పట్టించుకోక మేము వేరే వాళ్ళతో మాట్లాడుకొని మేము ముగ్గు పోసుకున్నాం. పిల్లర్ పొక్కలు తీసినాక సుతా కాంట్రాక్టర్ కూడా బెదిరించిండు. కాంట్రాక్టర్ కూడా వచ్చి మళ్ళీ ఐదు తారీఖు నాడు ఇక గ్రామ సభలో కాంప్రమైజ్ అయింది. కాంట్రాక్టర్ ఆయన డైరెక్ట్ చెప్పిండు, నన్ను ఇట్లా బెదిరించారని కూడా ఆయన చెప్పిండు. చెప్పినాక సుతా అంత అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఇక మొన్న నేను అక్కడ అమలు పని చేస్తా కాబట్టి నేను అక్కడ దాబకాడ ఊకుంటే వెనకకెళ్ళి వచ్చి మొత్తం ఫుల్ అటాక్ చేసిండు. అక్కడ కూడా తిట్టిండు బూతులు. నేను ఏమనలే సపరేట్గా, అంతా మందూరు అంతా ఎక్కడ వాళ్ళు అక్కడ కాంప్రమైజ్ చేసి ఎలా కొట్టిరు. తెల్లారి మేము పోలీస్ స్టేషన్ దగ్గర పోయి మేడంతో మాట్లాడినాం. మేడంతో మాట్లాడినాక కాంప్లిమెంట్ ఇమ్మన్నా మేడం ఇచ్చినాం. ఇచ్చినాక తర్వాత సార్ శ్రీనివాస్ సార్ వచ్చి ఎంక్వైరీ చేసుకుండు. ఆ ప్లేస్ కూడా చూసిండు, దావా ఇట్లా అన్నీ చూసిండు, సాక్షులను కూడా అడిగిండు. ఈ ఇల్లు మొదలు పెట్టించండి ఇందిరమ్మ ఇల్లు, మేము మా మాకు మాటలు లేవు అని మేము పట్టించుకోలేమని, నన్ను కానక ఎట్లా నన్ను కానక ఎట్లా ఇల్లు ఎట్లా కడతారు ఎట్లా అని ఇది మొదలు పెట్టించండి ఇదే లొల్లి.
అంత పాత కక్షలు ఉండే, పాత మాటలు లేవు మాకు.
నేను కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుని, నేను మాట్లాడకుండా నాకు రావాలి అని ఓ నా ఎన్నో బూతులు తిట్టుకుంటా మాట్లాడిండు.